నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఆస్ట్రేలియాలో ఒక కొత్తరూల్ వచ్చింది ఆఫీసుల్లో పనిచేసే వాళ్ళకి. ఆ రూల్ ఏంటంటే రైట్ టు డిస్కనెక్ట్. అదేంటి ఆశ్చర్యంగా ఉందా? రైట్ టు డిస్కనెక్ట్ అంటే ఏంటి? ఒకవేళ ఆఫీసులో పని అయిపోయిన తర్వాత ఆఫీస్ బాస్ ఫోన్ చేసినా కూడా తీయనవసరం లేదు. దీన్ని రైట్ టు డిస్కనెక్ట్ అని అంటున్నారు. ఆస్ట్రేలియా దేశంలో రైట్ టు డిస్కనెక్ట్ అనే రూలు కొత్తగా అమల్లోకి వచ్చింది. ఈ రూల్ ప్రకారం ఉద్యోగస్తులు తమ పని గంటలు పూర్తయ్యాక ఒకవేళ తమ బాస్ నుంచి ఫోన్ వచ్చినా కూడా దాన్ని పిక్ చేసే అవసరం లేదు. వాళ్ళని మెసేజ్లు పంపించినా కూడా చదవాల్సిన అవసరం లేదు, రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ కొత్త చట్ట ప్రకారం ఇలా డిస్కనెక్ట్ అయిన ఉద్యోగులను శిక్షించే అధికారం బాసులకి అసలు లేనే లేదు. ఆస్ట్రేలియాలో రైట్ టు డిస్కనెక్ట్ అనే ఈ కొత్త రూలు అమల్లోకి వచ్చింది. ఈ నియమం కూడా చాలామంది ఉద్యోగస్తులు సంతోషంగా ఉన్నారు. ఈ నియమం కింద ఉద్యోగస్తులు పని గంటలు అయిన తర్వాత ఫోన్లు లిఫ్ట్ చేసే అవసరం లేనే లేదు. ఇట్లా ఫోన్ చేసినా కూడా బాసు ఎత్తకపోతే అది అఫెన్స్ కాదు, అది క్రమశిక్షణ చర్యల కింద రాదు అని చెప్పేసి ఆస్ట్రేలియాలో ప్రవేశపెట్టిన కొత్త రూలే చెప్తోంది. Thank you.